ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
భారత్ వంటి ప్రజాస్వామ్య దేశాలకు రాజ్యాంగమే బలమని రిటైర్డ్ ఉపఖజానా అధికారి ఖలీల్ సాహెబ్ పేర్కొన్నారు. శుక్రవారం నాడు భారత ప్రభుత్వ సాంస్కృతిక శాఖ న్యూఢిల్లీ సహకారంతో అమ్మ మహిళా సేవా సమాజ్ పొదలకూరు నాగార్జున స్కూల్లో డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజ్యాంగ పీఠికను సామూహికంగా చదివించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ, చిత్రలేఖనం పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతుల ప్రదానోత్సవం చేశారు. మహాత్మా గాంధీ విగ్రహాన్ని పొదలకూరులో ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులను శాలువా, జ్ఞాపికలతో సత్కరించారు. ఈ సందర్భంగా retired S T O Khaleel Saheb, Nagarjuna school chief adviser Subbarao, principal Lakshmi Durga, A M C director P Prabhakar, Aryavysya నేతలు డాక్టర్ జె బ్రహ్మయ్య, పొట్టి సుధాకర్ తదితరులు మాట్లాడుతూ రాజ్యాంగం ప్రతి వ్యక్తికి సమాన హక్కులు కల్పిస్తూ జాతీయ ఐక్యత, దేశ సమగ్రతకు పెద్దపీట వేస్తోందన్నారు.
దేశాల్లో లేవు, ఓకేనా? పైగా మంది లౌకిక రాజ్యం, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు అవలంబించవచ్చు. కొన్ని దేశాలు క్రిస్టియన్ దేశాలు, కొన్ని దేశాలు ముస్లిమ్స్ దేశాలు. ఇలాగా భారత రాజ్యాంగం గురించి చెప్పుకుంటే ఒక రోజంతా చెప్పుకోవచ్చు. ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు. ఈరోజు భారత దేశంలో మనం సమాఖ్య ఉంది. కొన్ని దేశాల్లో కొన్ని రాజవంశాల వాళ్ళకే ఓటు హక్కు ఉంది. కానీ మనకి రాజ్యాంగం ప్రసాదించినటువంటి గొప్ప ఒక వరం ఏంటంటే ఓటు. ఈ ఓటు హక్కు మన భారత రాజ్యాంగం మనకు ప్రసాదించింది. కాబట్టి ఈరోజు మనం అలాగే సమాఖ్య అంటే కేంద్ర ప్రభుత్వము ఎలాగ ఉంటుందో రాష్ట్ర ప్రభుత్వం దానికి అలానే ఉంటుంది. కాబట్టి ఇలాంటి గొప్ప గొప్ప అవకాశాలన్నింటినీ కూడా మనకి అలాగే అత్యున్నత
ఈ సైబర్ సెక్యూరిటీ మీద ప్రోగ్రాంలు ఇచ్చారు. దానికి కూడా మన చంద్ర సారే, చంద్ర సార్ ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా. రేపు ఇరవై ఐదో తేదీ నుంచి మళ్ళా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అందువల్ల మేము ఏదొచ్చినా ముందు చంద్రతో షేర్ చేసుకుంటాం. ఎందుకంటే చంద్ర మా దగ్గర చదివాడు, మా నేతాజీ స్కూల్లో టీచర్గా కూడా పనిచేశాడు. నాకు తెలిసి మా స్కూల్లోనే చాక్ పీస్ పెట్టినట్టున్నాడు. అవును చంద్ర, మా స్కూల్లోనే చాక్ పీస్ పెట్టాడు. టెన్త్ క్లాసు పంపించాం అప్పుడు మేము. అలా అట్లా ఉన్నది. ఇప్పుడు మనకు ఈ ప్రభుత్వం వారు మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ప్రోగ్రాం ఇచ్చింది. ఇందులో మొట్టమొదటిసారిగా మన నాగార్జున స్కూల్ ఈరోజు, నెక్స్ట్ సోమవారం విజ్ఞాన్ డిగ్రీ కాలేజీలో పెట్టుకుంటున్నాము. మనకు ఈ యొక్క ఆ స్కూల్ని ఇచ్చి మనల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి స్కూల్ యొక్క వందనాలు తెలుపుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం. ఇంకో
డైరెక్టర్ పిన్నెల ప్రభాకర్ అన్న గారిని, అలాగే మన ఆర్యవైశ్య టౌన్ ప్రెసిడెంట్ గుర్రం మీరా మధు గారిని సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. మిడిల్ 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 అన్న కూర్చోండి.
తమాషా ఏంటంటే ఇప్పుడు వచ్చారు కదా ప్రభాకరు, ఆయన కూడా మా స్టూడెంటే. స్టూడెంట్ అవునా, వాళ్ళ కొడుకు వచ్చేసి వాళ్ళ తమ్ముడు చిన్న చిన్నయ్య పిల్లలు కూడా, చిన్నయ్య కూడా మా స్టూడెంటే. తమాషా ఏంటంటే ఈరోజు మేము నిన్న చంద్రకి చెప్పాము, చంద్ర మనము పొదలకూరులో కొంతమందిని ఒక ఐదారు మందిని సన్మానిద్దాం చంద్ర అని. నా మైండ్లో మన ఆదూరు వెంకట సుబ్బయ్య గారు ఉన్నారు. తర్వాత చంద్రకి చెప్పాను, సరే సార్ అన్నారు. చంద్ర ఉండి, సార్ మీ ముస్లిమ్స్లో ఎవరైనా మత పెద్ద ఉంటే చెప్పండి సార్ అన్నారు. మా మేన మా మామగారు అయినటువంటి ఖలీల్ సారు పొదలకూరు మండలం పొదలకూరులోని విఘ్నేశ్వర కాలనీలో మసీదు యొక్క ముతవల్లి పెద్ద అతను తన సొంత డబ్బులు పెట్టి అతను కొందరు కట్టి ఆపేసినటువంటి మసీదును తన సొంత డబ్బులతో నిర్మిస్తున్నారు. చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే మా మామగారిని పొగడ్డం కాదు, అతను ఆ డబ్బులు ఎలా తెచ్చాడో కూడా నాకు తెలుసు. డెబ్బై వేలు తెచ్చి రెడీగా మసీదుని కడుతున్నారు. అందుకే మేము ఆయన్ని ఈసారి సన్మానించాలనుకున్నాము. ఇంకొక వింత ఏంటంటే, నేను చంద్రాకు చెప్తూనే మన బ్రహ్మయ్య సార్ పేరు, సుధాకర్ సార్ పేరు, మన ప్రభాకర్ పేరు, వాళ్ళందరి అభిలాషులే వాళ్ళు. అట్లా అదే అదే భగవంతుడు చెప్తుంటారు.
అది ఇప్పుడు చంద్ర సార్ చెప్పాడు. ఈ రాజ్యాంగం గురించి మనం చెప్పుకోవాలనుకుంటే దీంట్లో చాలామంది ప్రముఖులు ఉన్నారు. అందులో మన గాంధీ మహాత్ములు గారు కూడా ఉన్నారు. మన వైశ్య ప్రముఖులందరూ కూడా కలిసి ఆ యొక్క
తర్వాత ఈ డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని గురించి మన school chief adviser Subbarao sir మాట్లాడతారు.
మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి ఉపాధ్యాయ బృందాలందరికీ ధన్యవాదాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. మొదటిగా ఈ మహోన్నత మహోన్నతమైన కార్యక్రమాన్ని మన స్కూల్లో ఎంపిక చేసుకున్నందుకు నవరాజ్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మీ చప్పట్లతో. వినపడలేదురా, ఇంకా సరిపోలా, ఇంకా సరిపోలా. వెరీ గుడ్, సూపర్ రా. ఇందుకు రా బాట వేసినట్టు ఇంకొకసారి. ఓకే ఓకేరా. ఏదైనా ఒక కార్యక్రమాన్ని మనం నడపాలంటే మొదట ఒక ప్రణాళిక అవసరం. ఏదైనా ఒక పని చేయాలనుకున్నాము, ఆ పని మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే అవగాహన మనకు ఉండాలి. మొదట చేసుకోవాలి. మనం మన స్కూల్లో ఫంక్షన్ గ్రాండ్గా చేసాం. చేసేటప్పుడు ఏం చేసాము, మన G V R sir, Chandra sir, Papayya sir, G N Reddy sir, Krishna sir, మేము అందరం కలిసి కూర్చొని ఒక నిర్ణయం తీసుకున్నాం. సో ఈ విధంగా చేద్దాము, ఈ పని నువ్వు, ఈ పని నువ్వు అని చేయగలిగాం. కాబట్టి మనం ప్రోగ్రామ్ని అంత గ్రాండ్గా సక్సెస్ చేయగలం. అలాగే మనకు ఈ రాజ్యాంగం తీసుకునేటప్పుడు బ్రిటిష్ వాళ్ళు అప్పుడు ఏం చెప్పారు, మేము మీ స్వాతంత్రాన్ని ఇస్తాము కానీ వసినేశారు. అప్పుడు మన భారతదేశంలో మహోన్నతమైన చాలామంది ఉన్నారు. వాళ్ళు కొందరు మా రాజ్యాన్ని మేము పరిపాలించుకోవడం మాకు తెలుసు, నువ్వు చెప్పనవసరం లేదు, ఏ విధంగా పరిపాలించుకుంటావు అని చెప్పేసి ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ చాలామంది రాశారు. కానీ వాళ్ళల్లో మెయిన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉండి ఏ విధంగా ఆ రోజుల్లో డబ్బున్నోడిదే అహంకారం ఎక్కువ రాజ్యాంగం ఉండేది. డబ్బు ఉన్నోళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేసేవాళ్ళు. కానీ అవన్నీ నేటి సమాజంలో అయితే లేవు. డబ్బు ఉన్నవాడు ఒక విధమే, లేనివాడు విధమే. టాలెంట్ ఉండాలా, డబ్బు ముఖ్యం కాదు. కష్టం, ఎవరి కష్టం, ఎవరైతే కష్టపడి పనిచేసి ఇష్టంగా ఆ కార్యక్రమం పూర్తి చేస్తారో వాళ్ళందరూ కూడా గొప్పవాళ్ళే. ఒక రాజ్యాంగం ఏర్పాటు జరిగింది.
Next next.